సింగరేణి సంస్థలోని ఆరు వందల అరవై ఐదు గిరిజన బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని లంబాడీల ఐక్యవేదిక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విద్యార్థి విభాగం కోఆర్డినేటర్ బూకి అజయ్ నాయక్, అదనపు కోఆర్డినేటర్ మూడ్ అనిల్ నాయక్ పేర్కొన్నారు. మండలంలో సంఘం సమావేశంలో వారు మాట్లాడుతూ బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలో భాగంగా రెండేళ్ల కిందట రాత పరీక్ష రాశారని, నేటికీ భర్తీ చేయలేదని విమర్శించారు. సింగరేణి వ్యాప్తంగా అర్హతలు ఉన్న ముప్పై వేల ఏడు వందల తొంభై మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోగా అందులో ఇరవై ఏడు వేల మూడు వందల మంది పరీక్షలకు హాజరయ్యారన్నారు. రాత పరీక్షలు జూన్ పది రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించారని, రెండు సంవత్సరాల పైన అయినా ఫలితాలు విడుదల చేయకపోవడంతో అభ్యర్థుల కళ్లలో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూడవలసిన పరిస్థితి నెలకొందన్నారు. సింగరేణిలో కొలువు దొరికితే బతుకులు బాగుపడుతుందని గంపెడాశతో పరీక్షలకు సిద్ధమై అభ్యర్థులకు ఫలితాల వెడలిలో యాజమాన్యం తీవ్ర జాప్యం చేస్తుండటంతో ఆందోళనకు గురవుతున్నారన్నారు. వెంటనే నియామకాలు చేపట్టకపోతే సింగరేణి కార్యాలయాన్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు లకావత్ అనిల్ కుమార్, మండల యువజన అధ్యక్షులు Ganesh Naik, vice president Balakrishna, coordinator Shivanayak, మండల నాయకులు అనిల్ నాయక్, యాకూబ్ నాయక్, సురేష్, హరిలాల్, చందర్, కళ్యాణ్, సురేందర్, ప్రవీణ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.